పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో నిర్వహించనున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవానికి సర్వం సిద్ధం చేసినట్లు వినియోగ వ్యవహారాలు, పౌర సరఫరాల శాఖ మంత్రి, జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం రూరల్ చిత్రాడ గ్రామంలో జరగనున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలపై కాకినాడ టౌన్ హాల్లో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ హరిప్రసాద్తో కలిసి మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో విస్తరింపు చేసే లక్ష్యంగా 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరపనున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా ఈ ఆవిర్భావ దినోత్సవానికి అభిమానులు వచ్చే అవకాశముందని, కార్యక్రమానికి వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. పార్కింగ్ జోన్లు, సెక్యూరిటీ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలు, తెలుగు భాషపై ప్రత్యేక ప్రాధాన్యత కలిగించేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
ఈరోజు పరిపాలిస్తున్నప్పుడు మాకు ఒక్కో సందర్భంలో భయం వేస్తుంది. అంధకారంలో నెట్టేశారు. వ్యవస్థల్ని కేవలం వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకుని వాళ్ళకి నచ్చిన విధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక సందర్భాల్లో కూడా మేము చెప్పుకుంటూనే వచ్చాం, పథకాలు అమలు విషయంలో పారదర్శకంగా నిజాయితీగా చేస్తుంటే ఎవరికి సమస్య వచ్చేది కాదు. ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు. ఎందుకు పలానా కాలేజీకి ఎక్కువ ఇచ్చారు, పలానా కాలేజీ తక్కువ ఇచ్చారో కూడా తెలియదు. విద్యార్థుల్ని మోసం చేశారు. ఈరోజు విద్యార్థులు వాళ్ళ విద్యార్థుల గురించి, యువత గురించి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి వాళ్ళకి. విద్యార్థుల్లో ఉన్న ఆందోళన ఈ రోజున కేవలం వైఎస్ఆర్సీపీ సృష్టి అది. వాళ్ళు పరిపాలన చేతకాక ఇంతమంది ఇబ్బంది పెట్టారు. తల్లిదండ్రులు ఈ రోజున హడావడిగా 36,000 కట్టండి లేకపోతే హాల్ టికెట్ ఇవ్వమంటే ఎక్కడి నుంచి తెచ్చుకోగలుగుతారు? ఎందుకు ఆ విధంగా వాళ్ళు వ్యవహరించారు? మార్చి 12వ తారీఖు కాదు, ఏ రోజైనా మేము సిద్ధం, ఎప్పుడైనా చెప్పాలంటే యువత గ్రహించే ఇటువంటి ప్రభుత్వం ఉండకూడదనే సార్వత్రిక ఎన్నికల్లో తీర్పిచ్చారు. మొన్న శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల్లో కూడా అద్భుతమైన తీర్పిచ్చారు. అసలు భారతదేశ చరిత్రలోనే అటువంటి మెజార్టీలు లేవు. ఆ విధంగా యువత సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా పొరపాటు. ఒక మంచి ప్రణాళికతోటి మేము కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని ఖచ్చితంగా మేము అధిగమిస్తాం. ఆ కార్యక్రమాలు చేసుకుంటూ ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ప్రభుత్వంలో మేము సమిష్టిగా కలిసి కూటమిలో భాగస్వాములుగా ఆ ఎవరైతే యువత పాపం ఆందోళన చెందుతున్నారో, ఎవరైతే ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అండగా ఉంటారు. జనసేన పార్టీ ఎప్పుడు కూడా మా కేబినెట్ సమావేశాల్లో కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కానివ్వండి, ఉదాహరణకి దుర్గేష్ గారి టూరిజం పాలసీలో మొట్టమొదటిసారి పర్యాటక శాఖకి ఫస్ట్ టైం ఇండస్ట్రియల్ సెక్టర్గా గుర్తింపు వచ్చింది. ఎందుకంటే పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి, అధికంగా మనకి ఈ ప్రాంతానికి రావాలనే ఉద్దేశంతో మొదటిసారి ఇండస్ట్రియల్ సెక్టర్ కేటగిరీ కింద మనం గుర్తింపు తీసుకొచ్చాం. సో ఆ విధంగా మేము ఆదుకుంటాం, కానీ ఒక ప్రణాళికబద్ధంగా ఆదుకుంటాం. అందులో ఏమాత్రం కూడా మేము వెనకడుగు వేసే ప్రసక్తి. జనసేన పార్టీ యొక్క ఆర్గనైజేషన్ గురించి మీకు తెలియాలి. అదేంటంటే ప్రస్తుతం మేము సంస్థాగతంగా మండల స్థాయి వరకు మేము నిర్మాణం చేసుకోగలిగాం. సో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అభిమానం, ఆయన పైన ఉన్న నమ్మకం యువతలో, అది ఒక నాయకుడి వల్ల లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. దేశవ్యాప్తంగా వస్తారు, తెలంగాణ నుంచి వస్తారు, ఆంధ్రప్రదేశ్ నలుమూల నుంచి వస్తారు. వీళ్ళందరూ కూడా కోరుకునేది ఏంటంటే చక్కగా వచ్చి ఆ రోజు పార్టీ అధ్యక్షుల ప్రోగ్రామ్ చూడాలనుకుంటారు. ఎక్కడ ఏ సందర్భంలో సరే మీరు పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం చూస్తే ఎప్పుడు మొబిలైజేషన్ అనేది ఉండదు. దానికి అనుగుణంగా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తున్నాం.
నిర్దేశం చేయడం జరుగుతుంది. తద్వారా రాబోయే రోజుల్లో మా కార్యాచరణ ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా మేము కార్యక్రమాలు నిర్వహించుకోబోతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజెప్తారు. మొత్తంగా ఇవాళ అనేక కమిటీలు ఏర్పడ్డాయి. ఈ కమిటీల ద్వారా ఈ సభని అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి విజయంగా సాధించే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలుచుకున్నాం. ఈ కమిటీలందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు మనోహర్ గారు. రోజు ఈ కమిటీల తరపున మాట్లాడటం, వారి వారి బాధ్యతలను వారికి తెలియజెప్పడం, అదేవిధంగా మొత్తం అందరం కలిసి శాంతియుతంగా, అదే సందర్భంలో పూర్తిగా భద్రతా ప్రమాణాలను పాటిస్తూ ఎక్కడా కూడా ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా, రావటం ఎంత ఉత్సాహంతో వస్తారో తిరిగి వెళ్ళటం కూడా అంతే ఉత్సాహంతో వెళ్లే విధంగా ఏ రకంగా మనం మన యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి దానికి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికని మనోహర్ గారు సిద్ధం చేశారు. దాన్ని అమలు చేసుకుంటూ రేపు 14వ తారీఖున జరిగేటువంటి ఆవిర్భావ దినోత్సవాన్ని అద్భుతమైనటువంటి విజయోత్సవంగా జరుపుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకుంటూ దీని నుంచి స్ఫూర్తి తీసుకుని ఈ రాబోయే సంవత్సరాల్లో ఏ రకంగా జనసేన పార్టీని క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలి, అధికారాన్ని ఏ రకంగా పేద ప్రజలకు పంచాలనేటువంటి అంశాల మీద మేమందరం కూడా పునరంకితం అవుతున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.